కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. జూలై 14 తారీఖున తెలంగాణ రాష్ట్రంలోని తుంగతుర్తి నియోజకవర్గంలో సీఎం చేతుల మీదుగా కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు అందజేయబోతున్నారు. అదే విధంగా అనర్హుల రేషన్ కార్డులో కూడా వాళ్ళ నేమ్స్ అనేది రిమూవ్ చేయడం జరుగుతుంది. మరి ఎవరికి రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, ఎవరి నేమ్స్ ఎలా తీసేస్తారనే పూర్తి వివరాలపై ఈ వీడియో చేయడం జరిగింది. పూర్తి అప్డేట్స్ అనేది చూడండి. చూసే ముందు మా ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో స్టార్ట్ అనేది చేద్దాం. సో రేషన్ కార్డులకంటూ చాలా మంది చాలా విధాలుగా అనేది అప్లై అనేది చేసుకోవడం జరిగింది. కొన్ని రేషన్ కార్డులు ఇప్పుడు వరకు అప్రూవల్ అని వచ్చినాయి రేషన్ కార్డులు ఉన్నాయి. అదే విధంగా ఇంకా పెండింగ్ లో ఉన్నాయి రేషన్ కార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరి అయితే రేషన్ కార్డులు అనేటివి అప్రూవల్ అయినాయో వారికంటూ ఒక గుడ్ న్యూస్ అనేది తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదే విధంగా ఎవరైతే ఇంకా రేషన్ కార్డులు అప్రూవల్ కాలేదో వారికి కూడా గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది. సో అప్డేట్ ఏంటో అనేది చూడండి. కొత్త రేషన్ కార్డులు 14న తుంగతుర్తిలో సీఎం రేవంత్ ఆధ్వర్యంలో పంపిణీ ప్రారంభం. ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. కొత్తగా 2.5 లక్షల కుటుంబాలకు కార్డులు, వారికి సెప్టెంబర్ నుంచి సన్నబియ్యం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఈ నెల 14న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానుంది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు పౌర సరఫరాల శాఖ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. రేవంత్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ప్రజాపాలన, ప్రజావాణి, గ్రామ సభలు, మీ సేవల ద్వారా రేషన్ కార్డుల కోసం 25 లక్షల దరఖాస్తులు రాగా అందులో ఎక్కువ శాతం కుటుంబ సభ్యుల వివరాల మార్పులు చేర్పులు జరిగాయి. మిగతావి కొత్త కార్డుల కోసం వచ్చిన దరఖాస్తులే. ఇంటింటి పరిశీలన చేసిన అధికారులు 13 లక్షల మంది కుటుంబ సభ్యుల పేర్లను చేర్చారు. అనంతరం 2.55 లక్షల కుటుంబాలను కొత్త కార్డులకు అర్హులుగా నిర్ధారించారు. వీరికి 14న అంటే కొత్త రేషన్ కార్డులు 14 తారీఖున ఇవ్వనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభం సందర్భంగా స్మార్ట్ కార్డులు ఇవ్వాలని అప్పట్లో సీఎం రేవంత్ ప్రకటన చేశారు. సరికొత్తగా బార్కోడ్ తో ఈజీ యాక్సెస్ చేసేలా రూపొందిస్తామని బహిరంగ సభలో తెలిపారు. దీంతో పౌర సరఫరాల అధికారులు డిజిటల్ కార్డులకు సంబంధించిన నమూనాల కోసం కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు వెళ్లి పరిశీలన చేశారు. ఏటీఎం కార్డు సైజులో ఒకవైపు సీఎం రేవంత్, మరోవైపు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు, మధ్యలో ప్రభుత్వ లోగో ఉండేలా డిజైన్ సిద్ధం చేశారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో అది కాస్త పెండింగ్ పడింది. దీనికి సంబంధించిన కేసు కూడా ఈ నెల 7న బెంచ్ మీదకు రానుంది. కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వస్తుందని ప్రభుత్వం పెద్దలు భావిస్తున్నారు. సో రేషన్ కార్డు అనేది సరికొత్తగా స్మార్ట్ కార్డులు రూపొందంతో ఇస్తామని అప్పుడు ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగిందనమాట. అది కాస్త పెండింగ్ అనేది పడడంతో ఇప్పుడు వరకైతే ఇవ్వలేదు. అయితే ఈ నెల 7న దాని తీర్పు అనేది వచ్చిన తర్వాతనే స్మార్ట్ కార్డులు అనేది అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరి కార్డైతే అక్రమంగా సంపాదించిన రేషన్ కార్డులు అనేటివి ఉంటాయో వారి రేషన్ కార్డులు అనేది డిలీట్ కూడా చేయడం జరుగుతుందంట. పూర్తి సమాచారం అనేది చూడండి. ఇప్పటి వరకు అక్రమంగా కార్డులు కలిగి ఉన్న వారితో పాటు గత 6-7 నెలలుగా రేషన్ దుకాణాల వైపు రాని లబ్ధిదారులను గుర్తించి వారి కార్డులను తొలగించేందుకు అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. గత జూన్లో మరణించిన వారిని, అడ్రస్లో అందుబాటులో లేని వారిని పేర్లను తొలగించారు. వీటికి సంబంధించిన ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్యాలయం జిల్లా అధికారులకు అనర్హుల జాబితా పంపించడంతో వారి తమ పనిని పూర్తి చేశారు. దసరా వరకు నగరంలో 2 లక్షల ఆదాయం, గ్రామంలో 1.50 లక్షల ఆదాయం కంటే ఎక్కువ ఉన్న వారిని గుర్తించి కార్డులను తొలగించనున్నారు. సో ఇది రేషన్ కార్డులకు సంబంధించిన సమాచారం అనేది. ఈ విధంగా రేషన్ కార్డులకు ఎవరైతే అక్రమంగా పొందారో, అదేవిధంగా అడ్రస్లో లేనివారు, ఫ్యామిలీలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ అప్డేట్ ఇవ్వకపోవడంతో, అదేవిధంగా 6-7 నెలలుగా రేషన్ దుకాణాలకు ఎవరైతే వెళ్ళలేదో, రేషన్ అనేది తీసుకోలేదో వారి రేషన్ కార్డులు అనేది డిలీట్ అనేది చేయడం జరుగుతుందంట. సో ఇంతే ఈ అప్డేట్ అనేది. ఈ అప్డేట్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ ప్రతి కామెంట్కి నేను అనేది రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching.